హాయ్ ఫ్రెండ్స్ సో వన్స్ అగైన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ సో ఈరోజు మన వ్యూస్ అందరికీ ఒక కొత్త ప్రొడక్ట్ గురించి అయితే ఇంట్రడ్యూస్ చేయబోతున్నా అండి ఎందుకంటే ప్రతి ఒక్కరిని మనం ఇల్లు అయితే కట్టుకుంటాము సో ఆ ఇంట్లో ఎటువంటి కబోర్డ్స్ మనం డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది ఆ కబోర్డ్స్కి మనకి ఏ కలర్తో డిజైన్ చేయించుకోవాలి టీవీ యూనిట్ ఎలా డిజైన్ చేయించుకోవాలి మన కబోర్డ్స్ ఎలా ఉండాలి ఇలా చాలామంది మన మైండ్లో కొన్ని కోరికలు అయితే తిరుగుతూ ఉంటాయి కానీ వాటన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ వచ్చేసరికి సోనియం అల్యూమినియం వర్క్స్ అండి సో ఇక్కడ నా బ్యాక్ గ్రౌండ్ లో చూస్తున్నారు కదా ఇక్కడ జస్ట్ వీళ్ళు ఎంటీ హౌస్ ఇచ్చేసారనమాట అంటే మీరు కూడా ఏదైనా ఎంటీ హౌస్ కానీ లేదంటే ఎంటీ ఫ్లాట్ కానీ వాళ్ళకి ఇచ్చేస్తే చాలు మీకు ఎటువంటి జస్ట్ కలర్ కాంబినేషన్ అనేది సెలెక్ట్ చేసుకోండి మీకు నచ్చిన విధంగా విత్ ఇన్ ఆన్ టైమ్ లో మీ కళ్ళ ముందుకి ఇంత బ్యూటిఫుల్ అల్యూమినియం వర్క్స్ తో మీకైతే అయితే అందించేస్తారు చాలా బెస్ట్ ఉన్నాయండి ఇన్ కేస్ ఫస్ట్ మనం టీవీ యూనిట్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా మీరు హైదరాబాద్లో ఎక్కడున్నా సరే ఏ ఏరియాలోకైనా సరే మీరు డైరెక్ట్గా మీ ఇంటికి విజిట్ చేసి మీ ఇల్లు చిన్నదైనా కానీ పెద్దదైనా కానీ అపార్ట్మెంట్ విల్లాసు లేదంటే ఏదైనా కార్పొరేట్ కంపెనీస్ కానివ్వండి ఆఫీసులు హాస్పిటల్స్ ఎలాంటి వాటికైనా మీకు నచ్చినట్టు ఇక్కడ అల్యూమినియం ఫ్రేమ్ వర్క్స్తో మీకైతే అయితే అందిస్తారు సో ఫస్ట్ మనం టీవీ యూనిట్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాము అండ్ వీటి గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసే ముందు సార్ వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేద్దాము అంటే ఇక్కడ మనకి అసలు వర్క్స్ గురించి ఎవరికి కూడా మనకి ఏంటంటే పర్టికులర్ డీటెయిల్స్ తెలియదు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నాం హాయ్ సో మీరు ఏంటంటే హైదరాబాద్ లో వరకు మాత్రమే ఈ వర్క్స్ అనేవి అందించగలుగుతారా అవును మేడం హైదరాబాద్ లో ఎక్కడైనా సరే మనం ఈ వర్క్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఓకే ఇది టోటల్ గా వచ్చేసి మనకు అల్యూమినియం అల్యూమినియం టోటల్ అల్యూమినియం ఇది వరకు ఒడ్తోనే చేసుకునే వాళ్ళు చాలా రోజులు ఇప్పుడు న్యూగా మనం ఏం చేస్తున్నాం అంటే అల్యూమినియం అనేది తెస్తాం దీంట్లో మనకు లాభం ఏమిటి అంటే అల్యూమినియం లో మనకి చెదలు పట్టడం గానీ మెయిన్ థింగ్ లేదు వాటర్ వాటర్ పాల పాడవడం గానీ వాటర్ ప్రూఫ్ అటు అండ్ ఫైర్ ప్రూఫ్ కూడా అయినా ఫైవ్ ప్రూఫ్ కూడా పై ఫైర్ కూడా ఏం కాదు ఏం కాదు సో మెయిన్ థింగ్ మనకి కావాల్సిందే కదండి ఇప్పుడు ఏదైనా సరే మనం చెక్క అట్లా కబోర్డ్స్ చేసుకుంటాము అది టూ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ చిన్నగా చెద పురుగులనేవి స్టార్ట్ అయిపోతాయి దాని వల్ల మళ్ళా మొత్తం మళ్ళీ మళ్ళీ కొత్తగా డిజైన్ చేయించుకోవాల్సిందే కస్టమైజేషన్ చేయించుకోవాల్సిందే సో వీటి వల్ల అలాంటి మీకు ఇబ్బందులు ఏమి ఉండవు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి మీకు వర్క్ షాప్ ఎక్కడ ఉంది సార్ వర్క్ షాప్ ఇక్కడ మాది నేరేట్ లో నగర్ ఉంటుంది ఏరియాలో ఓకే సో ఫస్ట్ ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో అనేది వీళ్ళు మొత్తం కూడా కస్టమైజేషన్ చేశారనమాట అల్యూమినియం తో వర్క్స్ తో సో ఆ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో అయితే మనం ఇప్పుడైతే ఉన్నాం ఫస్ట్ మనకి హాల్ నుంచి స్టార్ట్ చేద్దాము ఎటువంటి టైప్స్ ఆఫ్ ఉన్నాయి అనేసి సో హాల్లో మీ అందరికి తెలిసిందే టీవీ యూనిట్ ఓకే సార్ అండ్ యూనిట్ లో ఇదో మన సెల్ డోర్స్ అనేది పెట్టాము సెల్ ఓకే ఇది టోటల్ గా లోపల ఉన్న ఇవి కూడా రాక్స్ కూడా మీరే అమ్మా అది టోటల్ గా ఇది ప్లేన్ అన్నట్టు ఏం లేదు ఇక్కడ ఓన్లీ గోడ జస్ట్ ఎంప్టీ వాల్ అండి అంతే ఇక్కడ ఎంప్టీ వాల్ టోటల్ వాల్ లోపల ఉన్న షెల్ఫ్స్ కూడా ఏం ఇవ్వలేదు అన్నమాట వీల్ షెల్ఫ్స్ కాని అండ్ చక్కగా డోర్స్ కూడా చూడండి ఎంత స్మూత్ గా ఉన్నాయో ఇది మనకు మా టోటల్ గా సాఫ్ట్ క్లోజ్డ్ సాఫ్ట్ క్లోజ్డ్ ఉంది అవును ఇదండి కంప్లీట్ గా మనకి టీవీ అంటే ఇట్లా ప్లెయిన్ బాగుంటది కదా సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయింది అనమాట సో టీవీ యూనిట్ లో ఉన్న ఏదైతే ఇది సో నెక్స్ట్ వచ్చేసరికి హాల్లోనే మనకి డైనింగ్ డైనింగ్ ఏరియా కూడా ఇట్లా సపరేట్ గా మనకి పెద్ద లోనే ఇట్లా సపరేట్ చేసుకుంటాం కదా ఓకే సార్ ఇది డైనింగ్ ఏరియాలోకి ఇది డైనింగ్ ఏరియా ఇందులో కూడా మనం టోటల్ గా మనమే ఉంటుంది ఇది కూడా ఎంటీ ఎంటీ వాల్ ఇది మొత్తం టోటల్ గా అసలు ఏమీ లేదు ఈ ఫ్లాట్ లో ఏంటంటే 3 బెడ్ రూమ్ ఫ్లాట్ లో అన్ని ఎంటీ వాల్స్ ఏనండి ఒక్క చోట కూడా షెల్ఫ్ లేదు ఏమీ లేదు ఇప్పుడు ఇట్లా ఎంటీ వాల్స్ ఇచ్చేశారు వీళ్ళ టోటల్ మొత్తం ఆల్ ఇన్ వన్ కస్టమైజేషన్ సో నేను ఫస్ట్ ఎంటర్ అయ్యి మొత్తం చూసాను నాకు చాలా బాగా నచ్చింది

ఓకే అండి వన్ సైడ్ అండ్ వన్ సైడ్ అనమాట టూ సైడ్స్ సో కిచెన్ లోకి వెళ్తున్నాము ఇట్లా మనకి కిచెన్ కూడా చూడండి కిచెన్ కి తగ్గట్టు అంటే మనం టీవీ యూనిట్ లో ఆ ఏరియాలో ఏందంటే లైట్ కలర్ కాంబినేషన్ చూసాము కిచెన్ లో ఎక్కువ మనకి మరకలు స్టైండ్స్ పడిపోతాయి కాబట్టి చక్కగా గ్రే కలర్ కాంబినేషన్ ఇచ్చారు ఓకే సార్ ఇది కూడా మనం ఓపెనబుల్ డోర్స్ పెట్టాము ఇక్కడ కస్టమర్ రిక్వైర్మెంట్ చేస్తాము కొంతమంది బాస్కెట్స్ కూడా అడుగుతారు డ్రాస్ కూడా అడుగుతారు వాళ్ళని బట్టి దాన్ని బట్టి రిక్వైర్మెంట్ ఉంటుంది కస్టమర్ కి నార్మల్ ప్లేన్ కావాలంటే ప్లేన్ గానే నార్మల్ ప్లేన్ ఇచ్చేసారు ఓకే అండ్ ఇవన్నీ అవేనండి కంప్లీట్ డోర్స్ మొత్తం కూడా ఇట్లా కూడా ఇది సేమ్ ఇది ఓకే ఇక్కడ మనం గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఐ పెట్టుకుంటాం కదా ఓకే ఓకే అండ్ ఇక్కడ చిన్న చిన్నవి ఏమన్నా మనకి సామాన్ పెట్టుకుంటాం కదా సో ఆ యూనిట్ అనేది ఇట్లా గ్లాస్ మనకి ట్రాన్స్పరెంట్ లాగా కొంచెం కనిపించండి ఓకే సార్ అండ్ పైన వచ్చేసరికి మనకి ఏదన్నా కొంచెం అంటే ఎక్కువ యూజ్ చేయని సామాన్ ఉంటది కదండి సో స్టోరేజ్ పర్పస్ కి పైన ఉన్న కబోర్డ్స్ లో అలా ప్లేస్ చేసేసారనమాట

సో వాటి కింద కూడా చక్కగా ఈ కబోర్డ్స్ అయితే ఇచ్చేసారు సో కిచెన్ ఏరియా అయితే ఇదండి కంప్లీట్లీ సో బయట కూడా మనకి వాష్ ఏరియా ఉంటుంది కదా ఆ వాష్ ఏరియాలో చిన్న కబోర్డ్ కూడా మనకి అల్యూమినియం ఫ్రేమ్ తో అనేది ఇచ్చేసారు ఈ విధంగా అంటే వాషింగ్ మిషన్స్ అట్లా పెట్టుకున్నప్పుడు లిక్విడ్స్ అవి పెట్టుకోవడానికి చిన్న ఇట్లా రో కబోర్డ్ కూడా ఇట్లా ఇచ్చేసారనమాట చాలా బాగుంది అంటే ప్రతిదీ కూడా ఇక్కడ పర్ఫెక్షన్ గా ఉందండి వర్క్ అనేది అంటే ఏ ప్లేస్ లో ఏది ఉండాలి కరెక్ట్ గా ఇక్కడ ప్రతిదీ కూడా చాలా నీట్ గా పర్ఫెక్షన్ గా ఉంది వర్క్ సో ఇప్పుడు కిచెన్ చూసేసాము అండ్ హాల్ చూసేసాము డైనింగ్ ఏరియా చూసాము పూజా మందిరం అండి ఇక్కడ డోర్స్ కూడా చూడొచ్చు చక్కగా మనకి వినాయకుడు ఉంటారు కదా సో వినాయకుడు ఫేస్ తోనే ఇట్లా డిజైన్ వచ్చేసింది డోర్ కి కూడా లోటస్ ఫ్లవర్స్ ఇట్లా బెల్స్ కానీ చాలా అంటే ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే గానీ ఇటువంటి వర్క్స్ అనేది రావు అండ్ అయితే ఓపెన్ చేసేద్దాము ఓపెన్ చేసేసి ఓకే వావ్ లోపల కూడా చూడండి అసలు దేవుడి మందిరంకి కూడా చక్కగా మీరు బయట కొని అవసరం లేకుండా ఇక్కడ మనకి బ్యాక్గ్రౌండ్ అయితే ఇట్లా అల్యూమినియం ఫ్రేమ్ తోనే డిజైన్ చేసేసారు అండ్ మనకి చక్కగా ఈ విధంగా టూ డోర్స్ కూడా అనేది ఇచ్చేసారండి పూజా మందిరం ఆయిల్ దూప్ స్టిక్ సాంబ్రాణి పెట్టుకుంటాం కదా అండ్ ఇదేమో మార్బుల్స్ అనమాట దేవుడి పట్టాలు విగ్రహాలు అవి పెట్టుకోవడానికి చాలా బాగుంది కదండి దేవుడి మందిరం రూమ్ కూడా సో నెక్స్ట్ బెడ్రూమ్స్ చూసేద్దాము త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి ఒక్కొక్క బెడ్రూమ్ ఒక్కొక్క డిజైన్ లాగా కస్టమైజేషన్ చేయించుకున్నారు సో ఆ యూనిట్ కూడా చూసేది సో త్రీ బెడ్రూమ్స్ లో ఫస్ట్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ ఓకే సార్ ఇది వచ్చి మనకి బీరో పెట్టుకుంటానికి కావాలన్నాను సార్ వాళ్ళు అందుకనే ప్లేస్ పెట్టేస్తాము దీనికి బయట కనబడకుండా డోర్ అన్నది పెట్టడం జరిగింది అవునా ఓకే సార్ ఇది కూడా మన టోటల్ సాఫ్ట్ క్లోజ్ టోటల్ సాఫ్ట్ క్లోజ్ అవును సౌండ్ కూడా రాదు సౌండ్ అవును నాయిస్ వితౌట్ నాయిస్ అండి ఓకే

ఓకే సార్ అండ్ ఇదైతే ఇట్లా సిస్టం వర్క్స్ ఏమైనా చేసుకుంటాం కదా సో ఇది కూడా మీరే ప్రొవైడ్ చేసారు ఇది కూడా మేము ప్రొవైడ్ యాక్చువల్లీ గా సార్ ఇదా సిస్టమ్ కోసం అనుకున్నారు స్టడీ చేయడానికి దాని తర్వాత మన ప్లాన్ చేంజ్ చేస్తే మళ్ళా డోర్ అనేది అది ఇవ్వడం జరిగింది ఓకే మన టోటల్ అంటే ప్లస్ ఈ ఓపెన్ పెట్టామన్నట్టు ఫస్ట్ ఇంత కాలేజ్ ఇట్లా పెట్టుకుంటానికి చదువుకుంటానికి బంక్ సార్ అంటే ఓకే అన్నాం ఫస్ట్ దాని తర్వాత కూడా సార్ మన ప్లాన్ చేంజ్ చేశారు డోర్ ఇచ్చేసి మన ఇక్కడ డ్రా అనేది ఇవ్వడం జరిగింది ఓకే అండి సో చూసారు కదా మనకి సిస్టమ్ యూనిట్ కూడా అనమాట ఇక్కడ డిజైన్ చేయించుకున్నారు అండ్ వన్ మోర్ థింగ్ ఇంకొక నాకు ఇంట్రెస్టింగ్ అంటే డ్రెస్సింగ్ టేబుల్ నార్మల్గా అయితే మనం బయట పర్చేస్ చేస్తాం విడిగా కానీ డ్రెస్సింగ్ టేబుల్ కూడా వీళ్ళే డిజైన్ చేశారండి అల్యూమినియం ఫ్రేమ్స్ తో ఇది మనకి మిరర్ వచ్చేస్తుంది ఈ విధంగా అండ్ టూ డ్రాస్ కూడా ఇచ్చేసారు ఇక్కడ చూడండి ఇక్కడ అండ్ సెకండ్ వన్ ఇట్లా టూ డ్రాస్ కూడా ఇచ్చేసారు హ్యాపీగా మీ మనీ కూడా సేవ్ అయిపోయినట్టు ప్లస్ మళ్ళీ ఇది ఏంటంటే ఇక్కడ మిర్రర్ ఇచ్చిన తర్వాత ఎక్స్ట్రా సౌరజ్ ఏమైనా ఉన్నా కానీ పెట్టుకుంటానికి బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ కూడా ఇచ్చారు ఓకే సార్ చాలా బాగుంది సో ఇంకొకటి ఇప్పుడు మనకి కొంతమంది హౌసెస్ లో కానీ అపార్ట్మెంట్స్ లో కానీ లోపల షెల్ఫ్ ఇస్తారు కదా ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న అపార్ట్మెంట్ నార్మల్ గా ఎంటీ వాల్స్ తో మీకు ఇచ్చేసారు సో కొంతమంది లో ఇట్లా షెల్ఫ్ ఉంటాయి కదా దానికి అమౌంట్ ఏమైనా తగ్గిపోతున్నాయి తగ్గిపోతుంది ఎందుకంటే ఆల్రెడీ బిల్డర్ కట్టిస్తాడు కాబట్టి అక్కడ మనకు ఫ్రేమ్ వర్క్ మాత్రమే అవుతుంది ఓకే ఇక్కడ మనం టోటల్ గా చేసింది బాక్స్ వర్క్ బాక్స్ వర్క్ అంటే ఎంటీ హాల్లో మొత్తం మనదే ఉంటుంది మన సెల్ఫ్ ఫ్రేమ్ వర్క్ ఏమి ఆల్రెడీ సెల్ఫులు ఉంటాయి ఆల్రెడీ గోడలు గట్టినే ఉంటాయి ఆల్రెడీ బాస్కెట్స్ అన్ని ఉంటాయి కాబట్టి వాటికి ఓన్లీ ఫ్రేమ్ ఇచ్చి డోర్ లోనే పెట్టరు అంటే ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ తగ్గి తగ్గిపోతుంది లోపల షెల్ఫ్స్ సో అటువంటి అంటే మీకు కూడా డౌటర్స్ ఉంటది కదా మాకు షెల్ఫ్ ఉన్నాయి ఓన్లీ డోర్స్ మీరు చేస్తే చాలు అనుకునే వాళ్ళకి మీకు ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అనేది కూడా అక్కడ సేవ్ అయిపోతది అన్నమాట అలా ఉంటే సో సెకండ్ బెడ్రూమ్ అండి ఇది ఇది చెందిన బెడ్రూమ్ ఉంటుంది ఓకే ప్లస్ తక్కువ ఉంది కాబట్టి తర్వాత కింద స్లైడింగ్ అడిగారు ఓకే స్లైడింగ్ కూడా ఇవ్వడం జరిగింది స్లైడింగ్ చక్కగా టోటల్ మనమే చేసాం ఇది కూడా టూ స్లైడ్స్ ఇచ్చేసారు అనమాట అంటే ఇది చిన్న బెడ్రూమ్ కాబట్టి దానికంటే ఇది కొంచెం స్పేస్ తక్కువ ఉంది కాబట్టి సో టూ స్లైడ్స్ అయితే ఇచ్చేసారు లోపల ఉన్న ఫ్రేమ్స్ కూడా కంప్లీట్ ఇక్కడ కంప్లీట్ అన్ని కస్టమైజేషన్ చేసింది ఇది ఒక బెడ్ రూమ్ లో అండ్ పైన అక్కడ చిన్నది కూడా ఉంది సరే ఇక్కడ టోటల్ గా మనకు స్టోరేజ్ ఎలా పెట్టుకుంటాను కావాలనుకుంటే ఇక్కడ కూడా డోర్ అనేది ఇవ్వడం జరిగిందని అవునా మొత్తం స్టోర్ మొత్తం అందులో వచ్చేస్తాడు ఓకే సో ఇటువంటి మనకి ప్లేసెస్ కూడా చూస్తుంటాం కదా మనం అంటే వేస్టేజ్ ఉన్నవన్నీ అందులో పెట్టుకుంటుంటాము సో అటువంటి ప్లేస్ ని కూడా వీళ్ళు చక్కగా కబోర్డ్స్ ఇక్కడ

ప్రూఫ్ అలాగే మనకి చెదలు పట్టకుండా ఉంటదన్నమాట మెయిన్ థింగ్ ఉండాల్సిన త్రీ ప్రొడక్ట్స్ త్రీ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా మనం అల్యూమినియం ఫ్రేమ్స్ అనేవి చూడొచ్చు సార్ చాలా బాగుంది అండ్ ప్రైస్ పరంగా చూసుకుంటే దానికి దీనికి సేమ్ ప్రైజెస్ ఉంటాయా లేకపోతే దాని మీద ఇదే తక్కువ ఉంటుంది ఓకే సార్ సో ఇప్పుడు మీరు హైదరాబాద్ లో ఉండే ఏ ఏరియా కన్నా వెళ్ళి వాళ్ళ హౌస్ లో ఉన్న మీరు మెజర్మెంట్స్ అవి తీసుకొని కస్టమైజేషన్ చేస్తారు ఓన్లీ ఇన్ హైదరాబాద్ అండి అండ్ హైదరాబాద్ లో వాళ్ళకి మాత్రమే ఈ ఫెసిలిటీ అనేది అవైలబుల్ గా ఉంటుంది ఓకే సార్ ఇప్పుడు చక్కగా మంచి అల్యూమినియం ఫ్రేమ్స్ అయితే చూపించారు మీరు డిజైన్ చేసిన అంటే కస్టమైజేషన్ త్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో అండి ఇన్ కేస్ మీ అందరికి సింగిల్ బెడ్రూమ్ అయినా లేదంటే డబుల్ బెడ్రూమ్ కానీ కార్పొరేట్ ఆఫీసెస్ అండ్ హాస్పిటల్స్ ఎలాంటి మీ ఆఫీసుకి అయినా ఇక్కడ వర్క్స్ అనేవి చేస్తారనమాట సో వీటితో పాటు ఇంకోటి ఏంటంటే మీరు మెస్ డోర్స్ కానీ విండోస్ కూడా మెస్ అలా అనేది మీరు ఆ వర్క్స్ కూడా చేస్తారు అవును అల్యూమినియం వర్క్ లో అల్యూమినియం లో ఏ వర్క్ అయినా సరే చేస్తామండి అల్యూమినియం పార్టీషన్ కానీ అల్యూమినియం మెస్ డోర్స్ అల్యూమినియం గిల్ డోర్స్ ఓకే మెస్ డోర్స్ రూల్ అండ్ అల్యూమినియం ఏ వర్క్ అయినా సరే అల్యూమినియం వర్క్ అలూమినియం వర్క్ ఓకే సో అసలు మీ వర్క్ షాప్ ఒకసారి కూడా చూపిస్తారా అంటే వర్క్ ఎలా జరుగుతుంది అనేసి ఓకే సో ఇది కదండి ఇప్పుడు అయితే మనం ఫస్ట్ కస్టమైజ్ చేసిన ట్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లోనే చూసాము వర్క్ షాప్ కూడా మీకు చూపిస్తాము ఎలా వర్క్ జరుగుతుంది అనేసి సో ఇప్పుడు వర్క్ లోకి వచ్చేసాము సో ఫస్ట్ ఇది డోర్ నార్మల్ మెస్ కదా సార్ అల్యూమినియం గ్రిల్ డోర్ సెక్యూరిటీ కోసం బాగుంటుంది అవును సో టోటల్ గా డోర్ ఏ ప్రొవైడ్ చేస్తున్నారండి డబల్ డోర్ అన్నట్టు మనకు డబల్ డోర్ ఇంకా కస్టమర్ కి ప్రొవైడ్ చేయాలి ఫిట్టింగ్ చేస్తాం అక్కడ ఇక్కడ రెడీ చేసేసాము కస్టమర్ ఇంటికి పోయి ఫిట్టింగ్ చేస్తాం ఓకే ఇది ఎట్లా పడుతుంది సార్ ఎస్ఎఫ్టీ ఇది మనకు త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ మనం ఎస్ఎఫ్టీ ఓకే సార్ ఓకే టోటల్ మనకు అల్యూమినియం ఫ్రేమ్ ఉంటుంది ఇది టోటల్ విత్ గిల్ ఉంటుంది విత్ గిల్ వస్తుంది అల్యూమినియం ఇది కూడా ఇది జాలి ఎంత కమ్మలదో మనం ఎస్ఎస్ జాలీ ఉంటుంది టోటల్ సార్ ఇప్పుడు ఇది డబల్ డోర్ కదా అవును సింగిల్ డోర్ కావాలి అంటే కూడా చేస్తాం ఇందులో సింగిల్ డోర్

ఇది పర్ ఎస్ఎఫ్టీ ఎంత పడుతుంది సార్ ఇది మన త్రీ హండ్రెడ్ రూపీస్ పర్ ఎస్ఎఫ్టీ త్రీ హండ్రెడ్ రూపీస్ ఓకే సార్ ఈ అల్యూమినియం మీరు చూసాం కదండి ప్లీటెడ్ లో దాంట్లో ఫ్రేమ్స్ లో కలర్స్ అన్నమాట ఇట్లా బ్రౌన్ టిక్ బ్రౌన్ అండ్ వైట్ ఇట్లా ఫ్రేమ్స్ లో కలర్స్ ఉంటాయి పర్ ఎస్ఎఫ్టీ త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది ఇది ఎంఎం ఎంత వస్తుంది థర్టీ టూ ఎంఎం అండి థర్టీ టూ ఒకటే క్వాలిటీ వాడుతాం ఒకటే క్వాలిటీ యూస్ చేస్తారు ఓకే క్వాలిటీ ఉంటుంది మనది ఓకే ఎందుకంటే తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి మనకు అది యూజ్ చేయాలి ఫస్ట్ క్వాలిటీ యూజ్ చేస్తారు అండ్ లోపల మనకి మెస్ ఏదైతే ఉందో దీంట్లో ఇంకా డిఫరెంట్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయంట సో అవి కూడా చూద్దాం ఒకసారి పింక్ పింక్ తులిప్ అండి ఈ విధంగా ప్రింటెడ్ లో వస్తుంది ఓకే సార్ హార్స్ డిజైన్ ఇట్లా కొంచెం ఏంటంటే దగ్గర ఉన్నాయి కాబట్టి నార్మల్ గా మనకి డోర్కి వేసుకుంటే బాగా క్లారిటీ తెలుస్తుంది డిజైన్ అనేది హార్స్ డిజైన్ ఓకే పింక్ మనకి రోజ్ ఫ్లేవర్ ఇట్లా మనకి రోజ్ ఫ్లేవర్ డిజైన్ వస్తుంది అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసరికి గ్రీన్ బ్యాంబో కొంచెం గ్రీనరీగా లుక్ కావాలి అనుకుంటే ఈ డిజైన్స్ సో ఈ ప్యాటర్న్స్ ఉన్నాయండి లో మనకి ప్రింటెడ్ లో కానీ నార్మల్ కానీ ఇట్లాంటి ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి సో మనకి ఇందాక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ స్టార్టింగ్ చూపించాం కదా సో ఆ వర్క్ షాప్ అంతా కూడా మనకి ఈ విధంగా ఈ వర్క్ షాప్లో అనేది రెడీ అవుతుంది అనమాట ఓకే సార్ మీ వర్క్ షాప్ గురించి కూడా వర్క్ ఎలా జరుగుతుంది అన్ని అయితే డీటెయిల్ గా చూపించారు అండ్ నెక్స్ట్ మెయిన్ థింగ్ వచ్చేసరికి ఇవన్నీ చూసాము చక్కగా మీరు కస్టమైజేషన్ ఇవన్నీ కూడా అండ్ మనకి ఇవి ఎలా చార్జ్ చేస్తారు పర్ స్క్వేర్ ఫీటా లేకపోతే ఎలా చార్జ్ చేస్తారు స్క్వేర్ ఫీట్ లెక్కనే ఉంటుంది స్క్వేర్ ఫీట్ ఫ్రేమ్ వర్క్ అయితే ఫైవ్ బేసిక్ కలర్ ఉంటుంది బాక్స్ కావాలనుకుంటే మాత్రం నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఓకే ఓన్లీ మనకి ఫ్రేమ్ అయితే ఫైవ్ బాక్స్ వర్క్ అయితే సో హాఫ్ ఆఫ్ ద ప్రైజ్ అనేది మీకు తగ్గిపోతుంది అనమాట ఓకే సార్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ అల్యూమినియం ఫ్రేమ్స్ లో కూడా మీకు కలర్స్ ఉంటాయి అని చెప్పారు కదా ఇంకేస్ కస్టమర్స్ ఒక్కొక్కరు టేస్ట్ ఉంటుంది వాళ్ళ పెయింట్ కి తగ్గట్టు మ్యాచ్ అవ్వాలి వాళ్ళ ఇంటీరియర్ ఫర్నిచర్ కి తగ్గట్టు మ్యాచ్ అవ్వాలి అనుకుంటారు సో అలాంటి వాళ్ళకి కలర్ ఆప్షన్స్ ఫిఫ్టీ కలర్స్ లాగా ఉంటాయి ఫిఫ్టీ ఫార్టీ కలర్స్ ఉంటాయి అది కూడా మేము చూపిస్తాం ఓకే సార్ సో ఇట్లా మనకి కలర్స్ ఉంటాయి ఉంటాయండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట ఇది అల్యూమినియం ఫ్రేమ్స్ ఇది సాల్డ్ సిరీస్ మెటాలిక్ సిరీస్ అంటారు ఇది ఓకే సార్ సాల్డ్ సిరీస్ నార్మల్ బేసిక్ కలర్స్ ఇది ఓకే సార్ ఇది మనం మెటాలిక్ వేసాం కదా బ్లూ మెటాలిక్ ఈ కలర్ అన్నట్టు ఓకే అంటే దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా ప్రైస్ కలర్ కలర్ ని బట్టి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ మాత్రం ఏదొస్తా పెరుగుకుంటా పోతుంది స్క్వేర్ ఫీట్ స్క్వేర్ ఫీట్ ఓకే అండి ఇవి సార్ ఇంకా బ్రష్ సిరీస్ చాలా షైనింగ్ గ్లాస్ గ్లాస్ సిరీస్ అదే గ్లాస్ సిరీస్ సిరీస్ ఓకే అండి అండ్ ఇవైతే మనకి

ఓకే ఇది కూడా అదేనండి సేమ్ కంప్లీట్ గా ఇది చూసినారు కదా అంటే ఎంత డిఫరెంట్ గా ఉందో కాన్సెప్ట్ అయితే చూసినారు కదండి ఇట్లా అన్నమాట చాలా డిఫరెంట్ గా ఉంది అంటే ఇన్ని ఫ్రేమ్స్ ఇన్ని సిరీస్ అనేవి మీకు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ఇక్కడ సో నెక్స్ట్ సార్ నెక్స్ట్ కూడా మనం ఇదొక కట్లా ఉంటుంది ఇది కూడా సేమ్ వుడ్ ఫినిషింగ్ వుడ్ ఫినిషింగ్ కానీ అల్యూమినియం ఫ్రేమ్ వస్తుంది ఓకే అండి ఇది మన మార్బల్ సిరీస్ మార్బల్ ఓకే సో ఇది కూడా చూసారు కదా షైనీగా ఉన్నాయి కొన్ని కొన్ని డిఫరెంట్గా ఇట్లా మనకి చూడండి గ్లాసెస్ ఓకే సో ఇవన్నీ కంప్లీట్ కంప్లీట్గా ఎన్ని సిరీస్ ఉన్నాయి చూసారు కదా చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ప్రైజెస్ కూడా చక్కగా మంచి బెస్ట్ ప్రైస్లోనే అవైలబుల్ ఉంది సో ఖచ్చితంగా మీ హౌస్ని మరింత అందంగా బ్యూటిఫుల్గా ఇట్లా కబోర్డ్స్ అల్యూమినియం ఫిల్ట్స్ డిజైన్ కస్టమైజేషన్ చేయించుకోవాలంటే ఖచ్చితంగా ఒకసారి వాళ్ళని అయితే కాంటాక్ట్ చేయండి వాళ్ళ నెంబర్స్ అనేవి కూడా నేను వీడియోలో డిస్ప్లేలో ప్రొవైడ్ చేస్తాను సో మీ హైదరాబాద్లో ఏరియాలో ఉన్నా సరే డైరెక్ట్గా మీ హౌస్కి వచ్చి విజిట్ చేసి మీకు డీటెయిల్గా పర్యాసెఫ్టీ ఎంత పడుతుంది మీకు ఎలాంటి సిరీస్లో డిజైన్స్ కావాలి కస్టమైజేషన్ కావాలి అనేది కూడా పూర్తిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు నచ్చినట్టు విత్ ఇన్ ఆన్ టైంలో అయితే ఇలా అందంగా మీ ఇంటిని అయితే డిజైన్ చేసి మీకు ఇచ్చేస్తారు సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ